మా దగ్గర డ్రోన్ లేదు, అన్ని ఒకేసారి చూపించడానికి.
పాలు, బిస్కెట్లు,
పాలు, బిస్కెట్లు, పంచదార అన్ని దొరుకుతాయి.
ఉన్నాయి. నిన్న ఫేమస్.
టమాటా కేజీ ఎంత?
నలభై ఇరవై రూపాయలు అంట. చాలా తీయగా ఉంటది. ఫ్రెండ్స్, మేము పూతికవలస సంతకు వచ్చాం. కేరళ పిల్ల కనిపించింది. హలో, vasario vlog series కి స్వాగతం. ఈ రోజు మా ప్రాంతంలో జరిగే బుధవారం సంత చూపిస్తాం.
చూస్తున్నా ఫ్రెండ్స్, మేము తెల్లవారిన ఇలాగా ఆటోలు ఎక్కించుకొని తీసుకెళ్తాం సంత దగ్గర. చాలా కష్టపడుతున్నారు. ఉసిరికాయ.
ఇప్పుడు తేంగలో దించుతున్నారు ఫ్రెండ్స్, దిస్తున్నారు ఫ్రెండ్స్.
నా నా
అందుకోరా.
మా మాకు సార్ గాడిచ్చే
సారు కండ్రా, సారు కాదు.
సార్ ఖండ్ కాదు, సేమ్ దుంప.
ఇప్పుడు సేమ్ దుంప, ఆమె దుంప.
కంటికే లేదు, తేలేదు.
లైటింగ్ అలా
కదా.
జాగే.
ఇది నాదన్నమాట. ఇది పదిహేను కొన్నాను. ఓ దేవతరా.
ఆనిని కాదు బాలం ఆత
మూడు వాండ్రు ఎంతరా వాండ్రు?
పద్దెనిమిది.
ఆ?
పద్దెనిమిది.
ఆ రోజులు పోయింది. పద్దెనిమిది. బా, ఎక్కడ దాచినవురా?
దాయలేదు. దాసేస్తే దాసేయాలి.
ఎన్ని పది ఎన్ని పది అమ్మితే
ఓరా, ఆ పాట ఆ పాట కోసం కాపీ రైట్ వచ్చేస్తుంది రా.
గుమ్మడికాయల గుండి పుంజుకోకు.
ఏం గుమ్మడికాయ?
గుమ్మడికాయ నువ్వు బేరం తెంపలేదు. ఈ మొత్తం నీదా?
నాలుగు.
ఎత్తి చూపించావు.
ఇంకా మనుషులు అయితే ఇంకా రాలేదు, మేమే వచ్చాం ఫస్ట్ అన్నమాట. కుమ్మరేయడం అన్న సాంగ్ కాపీ రైట్ వస్తే
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మనం రిమూవ్ చేయలేం.
అయిపోయింది, మనం చేస్తాం
దానివల్ల మనకి ఎందుకు ఆ ఇబ్బంది చెప్పు.
నాలుగు మోపులు రెండు వేలు ఇచ్చా.
నాయనా నాకు ఈ వంక దొద్ది ఆ వంక ఆ రెండు తీసుకుంటా.
ఏదైనా వంకుందిరా, మనకు మనసుకే వంకున్నాము.
ఏయ్
చూడు, ఇది వంకోతుంది, ఇది వంకోతుంది, మేడ ఇంకొంకోతుంది.
ఒక్కొక్కటి తెంపురా. అది కొన్నోళ్ళు అది కొంటారు, ఇది కొన్నోళ్ళు ఇది కొంటారు.
ఆ కోండ్రు.
ఈ రెండు ఈ రెండింటికి అంతే వాళ్ళు చెప్పు నాన్న.
అవునులే అవునులే. ఏదేది?
ఈ రెండు ఈ రెండు
అదే పన్నెండు వందలు ఇచ్చే.
అదిగో నాయనా నాలుగు వందలు ఇస్తాను నానా. నాలుగు నాలుగు యాభైకి ఇస్తావా?
మూప మూప
ఐదు వందలు ఇస్తావా? ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు రెండు మోపులు.
మోపుకి ఐదు వందలు అయితే ఇస్తాము. రెండు
మోపుకి ఐదు వందలు కొంచెం మేమేట అమ్మలేము అక్కడ. ఎన్ని పది రూపాయలు కేజీ అమ్మితే మేము తీస్తాం. నీకు తక్కువ కడగలేదు.
ఎక్కువ అడుగున్నావా? మోపుకి ఐదు వందలు అయితే ఇస్తాము.
ఐదు వందలు ఉండు నువ్వు తొందరగా అయ్యా అమ్ముదుగా నుండి తొలి బేరం తమ్ముతో నుండి ఉన్నాయి సోమవారం సంతకి ఒమ్మి సోము కొంత
అక్కడ సంతుని ఇక్కడ సంత తేడా.
నీకేటి కావాలమ్మా?
మజాకా వద్దు.
అక్కడ తిండి ఇక్కడ
ఆ? అదిగో ఆ అన్నయ్య, అదిగో అతను డ్యాన్స్ చేస్తున్నాడు అతను.
ఐదు వందలు పోన్లే. ఐదు యాభై ఇస్తావా? ఆరు వందలకి ఇస్తావా?
కాదు.
చెప్పుతున్నారు.
చూడము, దుంప దుంప చూసి మాట్లాడము ఫస్ట్.
తీయగా ఉంటాయి.
దుంపలు అన్నాడు మళ్ళా ఇది బంగాళదుంపలు అన్నాడు, మళ్ళీ మూడు వందలు తీస్తావా అన్నాడు.
కొంటే అమ్ముతాము, లేకపోతే మానేస్తాం, జల్లుతాం అంతే.
వెళ్తాము,
జల్లడమే అది.
ఎక్కడ వెళ్తాము? సంతకొచ్చినాము. జల్లడం కాదు.
మా ప్రాంతంలో దొరికే కొన్ని దుంపలు, తెగలు
అలా న్యాయం చేయరా
దేవుల చూపించరా.
మూలకి. ఇది ఇక్కడ అమ్మాయిలు వస్తువులు ఇక్కడ దొరుకుతాయి అన్నమాట.
ఇంకా రాలేదు.
ఇంకా అమ్మాయిలు రాలేదు, వస్తారులే.
ఇటు చూపించరా.
ఇక్కడ ఆ, ఆ, బిస్కెట్లు అవన్నీ దొరుకుతాయి.
పా
ఇక్కడ ఏమన్నా ఇప్పుడు పాత బట్టలు దొరుకుతాయి.
పాత బట్టలు దొరుకుతాయి ఇక్కడ, చాలా చౌక.
చౌక అంటే చౌక, మీకు ఎంత ఎంత తక్కువలో కావాలో అంత తక్కువలో దొరుకుతాయి.
తర్వాత వస్తాం.
తర్వాత వస్తాంలే బాబాయ్. ఇది ఇక్కడ
ఈ పొగాకు చాలా దూరం నుంచి తెస్తున్నారు. సేమ్ స్కిప్ స్కిప్ చేయి.
పంచదార అవన్నీ దొరుకుతాయి. ఈ కూరగాయలు. ఆ ఫోటో ఫోటో ఆ అవును.
ఫోటో ఫోటో వీడియో.
ఆ అవును.
ఏ ఉన్నాయి ఉన్నాయి
<laughs>
ఉన్నాయి, నిన్నే కొన్నాను.
ఎంత టమాటా కేజీ ఎంత?
నలభై.
నలభైనా?
బుట్టుకూర
బుట్టుకూర.
లేదు లేదు, తర్వాత తీసుకుంటా. ఇక్కడే ఉంటాం కదా.
మిరపకాయలు ఎంత కేజీ?
పద. ఆ, లేదు, అలా వీడియో తీయడానికి వచ్చాము కూడా.
ఆహా లే.
అదే మిరపకాయలు, టమాటాలు అన్ని దొరుకుతాయి అన్నమాట.
ఆ తాత ఉన్నాయి, తాత ఉన్నాయి ఉన్నాయి.
అన్ని దొరుకుతాయి.
చూస్తున్నామమ్మా.
చూస్తున్నాను. ఆ, లేదు,
అదే ఉన్నాయో లేదో చూస్తున్నా. ఏమో అమ్మా పంపించారు.
మా ఊరు సంత అంటే మా ఊరు అంటే మా ఊరు నుంచి కిందకి రావాలి. అక్కడ బక్కులు బక్కలు అక్కడ అమ్ముతారు బక్కులు. అదే బక్కలు అక్కడ ఒక్కొక్కటి అరవై ఆ, పది రూపాయలు అమ్ముతారు.
పది రూపాయలు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా ఊర్లో అయితే ఓన్లీ బుధవారం పూటే అవుతాయి, అండ్ శనివారం అవుతుంది, కానీ శనివారం అంత ఎక్కువ మంది రారు.
శనివారం కన్నా బుధవారం పెద్ద సంత జరుగుతుంది మా ఏరియాలో.
అదే
చిన్న సంత, ఇంకా జనాలు రాలేదు.
ఉమ్.
పది గంటల వరకు ఉంటాయి ఈ సంత. ఇదిగో బక్కలు కూడా తెచ్చారు. చాలా తక్కువ వచ్చాయి ఈసారి. ముందే సాయంత్రమే కొనేసుకున్నారు కొందరు, అందుకే చాలా తక్కువ ఉన్నాయి. అప్పుడైతే ఎక్కువ మండలు మండలుగా తెచ్చేవారు.
మా దగ్గర డ్రోన్ లేదు అన్ని ఆ, ఒకేసారి చూపించడానికి, అందుకే కొద్దిగా ఇటు అటు తిరగాల్సి వస్తుంది. లేదా పైనుంచి ఈ పైనుంచి అయినా ఒక డ్రోన్ ఎగిరేసి మొత్తం తీద్దాం అనుకున్నాం, డ్రోన్ లేదు కదా.
అదా పైకి చూపిద్దాం. అన్ని దిగాయి అనుకుంటా.
ఉమ్. ఇప్పుడు
చాలా చిన్న సంత అండి, పూతికవలస సంత. మా అడవి ప్రాంతంలో దొరికే తెగలు, ఉసిరికాయ అవి అమ్ముకోవడానికి ఉదయాన్నే వస్తారు. చాలా మంచు కూడా కనిపిస్తుంది చుట్టుపక్కల. చాలా చలిగా ఉంది. బేరం కుదిరినట్టు తీసుకెళ్తున్నారు.
ఉమ్.
అదిగో పూలు, ఆ బేరం అయిపోయింది అది కూడా. ఆ పూలు చూపించు ఒకసారి కింద.
చూస్తున్నారు ఫ్రెండ్స్, తెల్లవారు వచ్చాం, ఇంకా బేరం కుదరలేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఇదిగో చామదుంపలు ఇంకా బేరం కుదరలేదు.
ఉమ్. ఇది ఉసిరికాయ లేదు.
ఉసిరికాయ ఖాతా వేస్తున్నారు.
ఆ, అవన్నీ చూపించము. ఇది కానీ ఇందాక చెప్పావు కదరా, తేమ తేమ.
జంగంత చేమదుంప, తెగలు చేమదుంప అని పిలుస్తారు మా ఏరియాలో. బేరం అవుతుంది పదిహేడు వందలు.
ఎంత నైట్ తెల్లవారి నాలుగు గంటలకు వచ్చాము, ఇంకా కుదరలేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మా కష్టాలకి ఏం ఫ- ఫలితం రావట్లేదు.
ఫలితం లేదు, కష్టానికి ఫలితం రావట్లేదు. ఆ పెండ్లం అని పిలుస్తారు, చేమదుంప, పెండ్లం. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా పిలుస్తారు. ఐదు గంటలకు వచ్చారు, ఇంతవరకు ఇంకా బేరం తగలేదు.
అక్కడ కొందరు చలికి కాముకుంటున్నారు అక్కడ.
కొత్త సరుకు దిగింది పుష్ప, మంచి సరుకు, అడవిలో దొరికే జీలకర్రలు,
ఇలా ఇలా కాముకోవడానికి అలాగ వస్తుంటే అక్కడ ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, మేమైతే చెప్పలేము.
ఆరోగ్యానికి కూడా మంచిది, చాలా బాగుంటది. కోప అంట జింగ కోప ఇరవై రూపాయలు అంట. చాలా తీయగా ఉంటది మొత్తం. ఏం తీసుకుంటారు చూడ.
టీ షర్ట్
అరవై రూపాయలు తీసుకో, అరవై రూపాయలు సొచ్చి కాదు నిజంగా. అలా సొట్టోడు ఉన్నాడు చూడు, కొత్తూరు గేటు సొట్టోడు సైకిల్తో చూపుతారు. అది ఎనభై రూపాయలు.
ప్రైజ్ కానీ సారీ పో. అవునేమో తమరు
ఐదు వందల కాగితాలు ఇవ్వడం
మెసర్ సూట్ సిబిఐ సూట్ ఇస్తాం తీసుకో.
కొంచెం తల కిందనే
భూతాసంతడు
అరవమము పండుట్లు.
అవునా
ఫ్రెండ్స్, మేము పూతుకోవాల్సిన సొంతకు వచ్చాం. కేరళ పిల్ల కనిపించింది.
కాదురా కింద.
మెడకే చూసుకోవాలరా.
పది రూపాయలు దొరికింది. ఇదిరా. పది రూపాయలు దొరికింది. తీయగా తీయగా ఉండాలి.
బాగుందా?
బాగుంది.
క్లాత్ బాగుంది.
నాలుగు యాభై.
నాలుగు యాభై.
మూడు వందలు. అంటే మేము రెండు వందలు ఎలాగని తోలదు అసలు తినేసి
సర్లే, బయట నీదుర డబ్బులు
హాయ్ ఫ్రెండ్స్, మా వాళ్ళు మన పూతికవలస సంతలో డ్రాయర్ కొంటుండ్రు. తెగించాడు చివరిసారి.
మా సంత చూసే ఉంటారు, మా సంత ఇంతే. ఇంకా ఈ రోజు అయిపోయింది. ఇంతవరకు చూసారా అంటే మా కంటెంట్, మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ని ఫాలో అవ్వమని చూడమని చెప్పండి. ఇంకో వీడియోతో కలుద్దాం. బాయ్.